నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు donuts, అవునండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే donuts ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఆ రెసిపీ అనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. అవునండి, bakery కి వెళ్ళి తినాల్సిన పని లేకుండా, తెచ్చుకోవాల్సిన అవసరం లేకోకుండా ఇంట్లోనే ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అనేలా ఉంటాయి ఈ donuts. మీరు ఎప్పుడైనా donuts తిన్నారా? అయితే ఏ ఫ్లేవర్ని మీకు బాగా ఇష్టపడతారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు donuts కోసం ఒక బౌల్లో అరకప్పు వామ్ మిల్క్, గోరువెచ్చని పాలు, అర కోడిగుడ్డు, అవునండి సగం కోడిగుడ్డు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగరు, ఒక టీ స్పూను ఈస్ట్ వేసుకుని కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలో పంచదార బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పిండిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికోసం మనం మైదా పిండిని వాడతాం. మీకు గోధుమ పిండితో కూడా కావాలనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి, చేసి చూపిస్తాను. ఈ మైదా పిండి ఒక కప్పు ప్లస్ 6 టేబుల్ స్పూన్లు మొత్తంగా కలుపుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మరి ఓవర్గా కలుపుకోకూడదు, అలానే కలుపుకోకుండాను ఉండకూడదు. చక్కగా మిశ్రమం కలిసిపోవాలి. మనము పాలు, పంచదార, ఈస్ట్ మిశ్రమం అంతా కలిసేలాగా ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ మిశ్రమం కలుపుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూను బటర్ అనేది వేసుకోవాలి. బటర్ లేకపోతే గీని కానీ వేసుకోవచ్చు. ఈ మిశ్రమానికి గీ కానీ బటర్ని కానీ కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని చక్కగా తీసుకుని ఒక టేబుల్ మీద కానీ టేబుల్ మ్యాట్ మీద కానీ చక్కగా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా మర్దన చేయాలి. ఇలా మనం మసాజ్ చేయడం వల్ల మనం అరచేతి కింద పాము ఉంటుంది కదండి, ఆ పాముతో మనం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలా 5 నిమిషాలు కలిపితే మనకి వీడియోలో చూపించాం కదండి, అంత సాఫ్ట్గా డో అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ఉండలాగా చేసుకోవాలి. ఈ ఉండలాగా చేసుకుని మరలా ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఆ మిశ్రమానికి మొత్తానికి ఆ నూనె కానీ నెయ్యి కానీ పట్టించి ఒక క్లాత్ కప్పి ఆ క్వాంటిటీ డబల్ అయ్యే వరకు అంటే 1 అవర్ వరకు రెస్ట్లో ఉంచాలి. ఉంచిన తర్వాత మరలా నెమ్మదిగా మనము పిండి మిశ్రమాన్ని కలుపుకుని మరలా మనము ఒక మ్యాట్ మీదకి చక్కగా పరుచుకుని ఒక ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఫ్లాట్గా చేసుకునే ఈ మిశ్రమాన్ని మనం ఎక్కువ ప్రెషర్ కూడా చేయకూడదు, చాలా లైట్గానే ప్రెషర్ చేయాలి. ఇప్పుడు చక్కగా ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని సమాన భాగాలుగా చేసుకోవాలి. సమాన భాగాలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ donuts అనేవి బాగా ఫ్లఫీగా రావడానికి ఎగ్గు ఈస్ట్ అనేది యూస్ చేశానండి. ఎగ్ లేకుండా కూడా మనం ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. మీకు ఆ రెసిపీ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు నెక్స్ట్ రెసిపీ పెడతాను అన్నమాట. చక్కగా కట్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్క ముద్దగా తీసుకుని మనకి లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ చక్కని బంతిలాగా చేసుకోవాలండి. అవునండి, మనకి చక్కగా రౌండ్గా చేసుకోవాలి. అలాగా మిగిలినన్నిటిని చక్కగా రౌండ్గా చేసుకుని పెట్టుకుని మనం వాటిని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనము కావాలనుకుంటే ఈవెన్గా చక్కగా రౌండ్గా వచ్చేలాగా చేసుకుని మన అంటే హ్యాస్ట్ ఇంచుమించుగా గారెల్లాగా వచ్చేలా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. ఈ హోల్ అనేది మీరు కొద్దిగా పెద్దదే పెట్టుకోండి. చిన్న హోల్ అనేది పెట్టుకుంటే మీకు ఈ donuts అనేవి నూనెలో ఫ్రై అయ్యేటప్పటికి బాగా పొంగుతాయి కాబట్టి ఆ హోల్ అనేది పూడుకుపోయి మధ్యలో వేగదండి. అలాగే ఈ చేసిన donuts ని చక్కగా టవల్ కప్పి ఇంకో 10 నిమిషాలు ఉంచిన తర్వాత మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఈ donuts అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి సిమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా వేగి లోపల బయట కూడాను చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోవడం కానీ లోపల ఎగకపోవడం కానీ జరుగుతాయి. అలాగే హోల్ చిన్నదిగా పెట్టుకున్న Donut అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు.
నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ donuts చేయండి. Bakery style donuts అనేవి రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.